శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భాగవత మహాపురాణమునందలి దశమస్కంధంలోని పూర్వార్థమునందు 24వ అధ్యాయము ప్రారంభము. ఈ అధ్యాయంలో శ్రీకృష్ణుడు ఇంద్రయాగమును నివారించుట మొదలగు విశేష విషయములను తెలుసుకుందాము. శ్రీశుకుడు పలికెను: శ్రీకృష్ణ భగవానుడు బలరామునితో కూడి తన దివ్యలీలలను ప్రదర్శించుచు బృందావనమునందే నివసించుచుండెను. ఒకానొకనాడు అచటి గోపాలురు అందరూ ఇంద్రయాగమును నిర్వహించుటకు సన్నద్ధులగుచుండగా శ్రీకృష్ణుడు చూచెను. సర్వాంతర్యామియు సర్వజ్ఞుడు అయిన కృష్ణప్రభువు వారు చేయి ప్రయత్నములన్నీయును ఇంద్రయాగమును నిర్వహించుటకై జరుగుచున్నవని ఎరుగును. అయినను ఏమియూ తెలియని వాని వలె ఆ స్వామి సవినయముగా నందుడు మొదలగు వృద్ధగోపాలను ఇట్లడిగెను: నాయనా, ఇప్పుడు జరుగుచున్న ఈ కోలాహలము అంతయు దేనికి? దీని ప్రయోజనమేమి? ఏ దేవత కొరకై ఇది ఉద్దేశింపబడినది? దీనిని నిర్వహించుటకై కావలసిన సాధన సంపత్తి ఎట్టిది? ఎవరు నిర్వహించెదరు? ఈ విషయములను నాకు విపులముగా తెలుపుము. తండ్రి, వీటిని అన్నింటినీ గూర్చి తెలుసుకునవలెనని నేను మిగుల కుతూహలపడుచున్నాను. స్వపరభేదము లేనట్టి సత్పురుషులు ఇతడు మిత్రుడు, ఇతడు శత్రువు, ఇతడు ఉదాసీనుడు అని భావింపరు కదా. ఉదాసీనుని శత్రువు వలె వర్జింపవలెను, మిత్రుని తన ఆత్మీయునిగా భావింపవలెను. కావున మీ ప్రయత్నములు గోప్యములు గానిచో అన్నింటినీ వివరముగా తెలుపుడు. సాధారణముగా లోకంలో కొందరు జనులు తాము చేయు పనులను గూర్చి లోతుగా తెలుసుకుని చేయుచుందురు. మరికొందరు లోతుపాతులు తెలియకున్నను లోకాచారమును అనుసరించి ఆయా కార్యములను ఆచరించుచుండుట పరిపాటి. తెలిసి చేసిన వారి కార్యములు సఫలమైనట్లుగా తెలియక చేసిన వారి కృత్యములు ఫలింపవు. కావున మీరందరూ తలపెట్టిన ఈ కార్యక్రమము శాస్త్రసమ్మతమేనా? పెద్దలను బాగుగా విచారించి చేయుచున్నారా లేక లౌకిక ఆచారమా? నేను జిజ్ఞాసతో అడుగుచున్నాను, స్పష్టముగా తెలుపుడు. అంతటా నందుడు ఇట్లనెను: నాయనా, ఇంద్రుడు సకల దేవతలకును ప్రభువు, వర్షాధిదేవత అతడే. మేఘములన్నీను ఆ సురపతి ఆజ్ఞను అనుసరించియే ప్రవర్తించుండును. అవి ప్రాణులను సంతృప్తిపరచుటకై అతని ఆదేశం ప్రకారము జలములను వర్షించుండును. జలములే ప్రాణులకు జీవనాధారములు కదా. నాయనా కృష్ణ, మేము అందరము మేఘములకు అధిపతి అయిన ఆ దేవేంద్రుని సంతృప్తిపరచుటకై ఈ యజ్ఞమును ఆచరించుచున్నాము. ఆయన అనుగ్రహమున పడుచున్న వర్షజలముల వలన పచ్చికలు పెరుగుచున్నవి, పొలములు సస్యశ్యామలములు అగుచున్నవి. ఆ పచ్చికలను మేసి గోవులు సుదృఢములై ఆరోగ్య భాగ్యములతో వర్ధిల్లుచున్నవి.
ఆ ఆవుల వలన లభించిన పాలు, పెరుగు, నెయ్యి మొదలగు ద్రవ్యముల ద్వారా జనులు ఈ ఇంద్రయాగమును ఆచరించుచున్నారు. ఇంద్రయాగమును ఆచరించుట వలన లభించిన పాడి పంటల వలన ప్రాణుల సుఖజీవనము కొనసాగుచున్నది. ఆ విధముగా మానవుల యొక్క ధర్మార్థకామములు అనేది పురుషార్థములకు యజ్ఞములు మూలమగుచున్నవి. కావున మానవాళి యొక్క వ్యవసాయాది కార్యములకు ఫలములను ఇచ్చుచున్నవాడు ఇంద్రుడే. ఈ ధర్మము మనకు వంశపరంపరగా వచ్చుచున్నది. కామము, లోభము, భయము, ద్వేషము మొదలగు వాని కారణముగా జనులు ఈ ధర్మమును ఆచరింపంచో వారికి శుభములు చేకూరవు. శ్రీశుకుడు వచించెను. నందాది గోపాలురు చెప్పిన మాటలను విన్న పిమ్మట శ్రీకృష్ణుడు ఇంద్రులకు కోపం తెప్పించు విధముగా తన తండ్రితో ఇట్లనెను. ప్రాణులకు తామొనర్చిన సుకృత దుష్కృతములను బట్టియే జనన మరణములు ప్రాప్తించుచుండును. వారు ఆచరించిన కర్మలను బట్టి సుఖదుఖములు, భయము, సకల శుభములు చేకూర్చుండును. కర్మలకు తగిన ఫలములను ఇచ్చడివాడు ఈశ్వరుడే అయినచో జీవుల కర్మలకు తగిన ఫలములను అతడే వసంగును. అంతేగాని కర్మలు చేయని వారికి అతడు ఎట్టి ఫలములను ఇయ్యడు కదా. ప్రాణులన్నీను తమ తమ కర్మలను బట్టి తగిన ఫలములను అనుభవించున్నప్పుడు ఇంద్రుని యొక్క అవసరమేముండును? పూర్వ సంస్కారములను అనుసరించి మానవులు తమ కర్మఫలములను పొందుచుందురు. వాటిని మార్చుటకు ఆ ఇంద్రునికి కూడా సాధ్యము కాదు. కనుక అతని వలన ప్రయోజనము ఏమి? మానవుడు తన స్వభావమునకు అధీనుడు. అతడు దానినే అనుసరించుచుండును. దేవతలు, అసురులు, మానవులు మొదలగు ప్రాణులతో కూడిన జగత్తంతయును స్వభావం పైననే ఆధారపడి ఉన్నది. జీవుడు తన కర్మలకు అనుగుణముగా ఉత్తమ అధమ దేహములను పొందుచుండును, విడిచిపెట్టుచుండును. జనులు తమ కర్మలను అనుసరించియే ఇతడు మిత్రుడు, శత్రువు, ఉదాసీనుడు అని వ్యవహరించెదరు. అంతెందుకు, కర్మయే గురువు, కర్మయే ఈశ్వరుడు. అందువలన మానవుడు తన పూర్వ సంస్కారములను అనుసరించి తన వర్ణాశ్రమ ధర్మములను పాటించుచు కర్మలను ఆచరింపవలెను. తద్వారా మనుష్యుని జీవితము సుఖముగా గడుచును. అదియే అతని పాలిట దైవము. స్త్రీ తన భర్తను వంచించి జారుని సేవించినచో ఆ వ్యభిచారిణికి ఎన్నడూనూ శాంతి చేకూరదు. అట్లే మనుష్యుడు తన జీవికకు ఆధారమైన దేవతను త్రోసిపుచ్చి మరి యొక్క దేవతను చేపట్టినచో అతనికి ఎన్నటికీ సుఖములు దక్కవు. బ్రాహ్మణులు వేదాధ్యయనము అధ్యాపనము వలనను, క్షత్రియులు ప్రజాపాలన వలనను, వైశ్యులు తమ వృత్తుల వలనను, శూద్రులు ద్విజులను సేవించుచును తమ జీవితములను కొనసాగింపవలెను. వ్యవసాయము, వాణిజ్యము, గోరక్షణము, ధర్మవడ్డీ వ్యాపారము అని వైశ్యుల యొక్క వార్తావృత్తి నాలుగు విధములు.
మనము ఈ నాలుగింటిలో కేవలము గోపాలనమునే నడుపుచున్నాము. తండ్రి, ఈ జగత్తు యొక్క స్థితికి సత్వగుణము, ఉత్పత్తికి రజోగుణము, లయమునకు తమోగుణము కారణములు. నానావిధ ప్రాణులతో కూడిన ఈ జగత్తు యొక్క ఉత్పత్తి రజోగుణ ప్రభావమున స్త్రీ పురుషుల సంయోగము వలన జరుగుచుండును. ఆ రజోగుణ ప్రేరణ చేతనే మేఘములు అంతటను జలములను వర్షించుచుండును. ఆ జలముల వలన ఆహారోత్పత్తి జరుగుచుండును. తద్వారా ప్రాణుల ఉత్పత్తియు జీవనము కొనసాగుచుండును. అందులో ఇంద్రుని ప్రమేయము ఇసుమంతయును లేదు. కనుక అతడు మనకు ఏమి హాని చేయగలడు? నాయనా, మొదటి నుండి రాజ్యములు గాని నగరములు గాని మన అధీనంలో లేవు. గ్రామములు గాని గృహములు గాని మనకు లేవు. మనము సర్వదా వనవాసులమే. వనములు పర్వతములే మన నివాస స్థానములు. గోవులు మనకు జీవనాధారములు. బ్రాహ్మణుల ఆశీర్వాద ప్రభావముననే మన వంశములు వృద్ధి ఎగుచున్నవి. గోవర్ధన పర్వతము గోవులకును మనకును తృణములను జలములను అందించుచున్నది. కావున మనము గోవులను బ్రాహ్మణులను గోవర్ధనగిరిని సంతృప్తిపరచుటకు యజ్ఞమును ఆచరింతము. ఇప్పుడు మనము ఇంద్రయాగము కొరకు సమకూర్చుకొనిన వస్తువుల ద్వారా ఈ యజ్ఞమును నిర్వహించుదాము. కనుక వెంటనే మనము వివిధములకు శాకపాకములను, పాయసము మొదలగు మధుర పదార్థములను, పప్పుకూరలను, జంతికలను, అపూపములను, చక్కిలములను వండింతము. వ్రజభూమి యందు లభించడి పాలను ఒకచోట చేర్చుదము. బ్రహ్మవేత్తలైన బ్రాహ్మణుల ద్వారా హోమకార్యములను నడిపింతము. వారికి మృష్టాన్న భోజనములను పెట్టింతము. ఇంకను ఆ విప్రోత్తములకు పాడియావులను దక్షిణలను సమర్పింతము. తండ్రి, ఇంకను కుక్కలకు, చండాలురకు, పతితులకును తగినంతగా ఆహార పదార్థములను వసంగుదము. గోవులకు తృప్తికరముగా తృణములను సమకూర్చుదము. గోవర్ధనగిరికి బలిని సమర్పింతము. మనము తృప్తిగా భుజించిన పిమ్మట నూతన వస్త్రములను ధరించి సుగంధలేపనములను అలదుకుని ఆభరణాదులను అలంకరించుకొందము. పిదప మనము గోమాతలకును విప్రోత్తములకును అగ్నులకును గోవర్ధనగిరికిని భక్తిపూర్వకముగా ప్రదక్షిణ నమస్కారములను ఆచరింతము. తండ్రి, ఇది నా అభిప్రాయము. మీ అందరికీ నచ్చినచో అట్లు ఆచరించుదము. ఇట్టిది గోవులకు విప్రులకు గోవర్ధనగిరికిని తృప్తిని గూర్చును. వాటికి అంతరాత్మనైన నాకును ఆనందదాయకము. శ్రీశుకుడు నుడివెను.
కాలస్వరూపుడైన కృష్ణ భగవానుడు ఇంద్రుని గర్వమును అణచుగోరి ఇట్లు పలికిన ఆ స్వామి వచనములను నందాదులు శ్రద్ధగా ఆలకించిరి. వారు ఆయన మాటలను బాగు బాగు అనుచు మెచ్చుకొనిరి. అందులకు సమ్మతించిన నందాది గోపాలురు శ్రీకృష్ణుడు చెప్పిన ప్రకారము యజ్ఞమును నిర్వహించిరి. బ్రాహ్మణోత్తములు స్వస్తివాచనములను పలికిరి. పిదప నందుడు మొదలగు వారు గోవర్ధనగిరికిని విప్రవరులకును భక్తి శ్రద్ధలతో ద్రవ్యములను ఇచ్చి ఆదరించిరి. గోవులకు ప్రేమపూర్వకముగా పచ్చికలను అందించిరి. గోవులను ముందుంచుకుని గోవర్ధనగిరికి ప్రదక్షిణములను గావించిరి. బ్రాహ్మణుల ఆశీర్వాదములను పొందిన పిమ్మట గోపాలులను గోపికలను చక్కగా అలంకరించుకుని ఎడ్లబండిపై ఆసీనులైరి. అనంతరము వారు శ్రీకృష్ణుని మహిమలను కొనియాడుచు గోవర్ధనగిరికి ప్రదక్షిణపూర్వకముగా నమస్కరించిరి. పిదప గోపాలురకు అందరికీ విశ్వాసమును కలిగించుటకై శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతము మీదికి చేరి ఒక మహారూపమును దాల్చి అందరికీ దర్శనమిచ్చెను. పిమ్మట ఇటు చూడుడు, నేనే గోవర్ధనగిరిని అని పలుకుచు గిరికి నివేదించిన పదార్థములను అన్నింటినీ తానే ఆరగించెను. అంతటా ఆ మహాత్ముడు గోపాలుల మధ్య చేరి తన మహారూపమునకు తానే నమస్కరించెను. పిమ్మట శ్రీకృష్ణుడు ఈ శైలము మహారూపమున సాక్షాత్కరించి అనుగ్రహించుచున్నది చూడుడు, ఇది మిగుల ఆశ్చర్యకరము. ఈ గోవర్ధనగిరికి కామరూపమును ధరించినట్టి శక్తి గలదు. దీని మహిమను ఎరుగక అవహేళన చేయనట్టి వనవాసులను ఇది నశింపజేయును. కనుక మన అందరి క్షేమమునకై, మన గోవుల క్షేమమునకై ఈ దివ్యగిరికి ప్రణమిల్లుదము అని నుడివెను. ఈ విధముగా శ్రీకృష్ణుడు ప్రేరేపింపగా నందాది గోపాలురు గోవర్ధనగిరిని, గోవులను, బ్రాహ్మణోత్తములను విద్యుక్తముగా పూజించిరి. పిమ్మట వారందరూ శ్రీకృష్ణ సహితులై బృందావనమునకు చేరిరి. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి దశమస్కంధములోని పూర్వార్ధమునందు 24వ అధ్యాయము సంపూర్ణము. శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.